ఆ సీమంతం గురించి చెప్తూ శంకర భగవత్పాదులు అంటారు, అదిగో అమ్మవారి సీమంతం ఉందే, అంటే అమ్మవారి యొక్క నల్లని జుత్తుందే, ఆ జుత్తుని అమ్మవారు సీమంతం చేసిందిట. అంటే అమ్మవారు చక్కగా దువ్వుకుని రెండు పక్కల నల్లగా తుమ్మెదల బారుల్లా నల్ల కలువల్లా ఉన్నటువంటి జుత్తుని అలా దువ్వుకుందిట. అలా దువ్వుకున్నప్పుడు చిత్రమేం జరిగింది, అక్కడే ఆశ్చర్యమంతా ఉంది. అమ్మవారు సింధూరం పెట్టుకుంది ఇక్కడ. ఈ సింధూరం, అసలు సింధూరం పెట్టుకోవడం గురించి ఒక గొప్ప రహస్యం ఉంది. అసలు ఇక్కడ సింధూరం ఎందుకు పెట్టుకోవడం అంటే, చాలా మందిలో ఉన్నటువంటి తప్పునానుడు ఏమిటంటే బొట్టు పెట్టుకోవడమే గొప్ప, సింధూరం పెట్టుకోవడం కాదు అని. అసలు మీ భర్త యొక్క ఐశ్వర్యం దేన్ని బట్టి నిర్ణయింపబడుతుందో తెలుసా అండి? మీరు పెట్టుకునేటటువంటి సింధూరమును బట్టి నిర్ణయింపబడుతుంది. ఆవిడ ఇంటికి వచ్చిన తరువాత ఆయనకి కలిసి వచ్చినా, ఆయనకి ఐశ్వర్యము నిలబడినా, ఆయనకి 4 రూపాయలు ఉన్నా, ఆయన వెళ్ళినటువంటి పనులు అయినా ఎక్కడి నుంచి కలిసి వస్తుందో తెలుసా? కలిసి వచ్చేది ఆడది ఇక్కడ పెట్టుకున్న బొట్టులోంచి వస్తుంది. మీరు ఇక్కడ పెట్టుకునే బొట్టు, ఇక్కడ బొట్టు తరువాతి బొట్టు జ్ఞాపకం పెట్టుకోండి. ఇది ధర్మశాస్త్రం. మీరు ఇక్కడ బొట్టు పెట్టుకున్న తర్వాత ఇక్కడ పెట్టుకోవచ్చు. ఇక్కడ పెట్టుకుని ఇక్కడ మరిచిపోతే భర్తృద్రోహం. అలా చెయ్యకూడదు. మెట్టినింటి యొక్క వైభవాన్ని కోరుకున్న స్త్రీ, తన భర్త వృద్ధిలోకి రావాలని కోరుకున్న స్త్రీ, తాను ఏ ఇంటికెళ్ళిందో ఆ ఇంట్లో వంశము నిలబడాలని కోరుకున్న స్త్రీ, తనని ధర్మక్షేత్రముగా స్వీకరించినటువంటి పురుషుడికి కొడుకులు పుట్టి ఆ వంశం పెరగాలని కోరుకున్న స్త్రీ ఖచ్చితంగా సింధూరం పెట్టుకోవాలి. ఇక్కడ ఆ సింధూరం ఇక్కడే ఎందుకు పెట్టుకోవాలి? మీరు క్షమించండి, వాళ్ళు ఎవరైనా అలా ఉంటే నేను ఏదో దాని గురించి విమర్శ చేశానని మాత్రం అనుకోకండి. ఉన్న విషయం నేను చెప్పాలి కాబట్టి శ్లోకంలోని చెప్తున్నాను అంతే.
ఆమెని ఆరాధించినటువంటి వ్యక్తి అసలు భారతదేశంలో ఎక్కడా ఉండడు. బాగా చదువుకున్న వాళ్ళైతే, వేదం చదువుకున్న వాళ్ళైతే ఆమెని గాయత్రి అని పిలిచారు. లేదు, తమ సౌభాగ్యం కోసం ఒక నోము, ఒక పేరంటమో ఏదో చేసుకుంటున్నారు. ఆ చేసుకునేటటువంటి వాళ్ళు ఇందిరా ప్రతిగృహ్ణాతు ఇందిరా వై దదాతి చ, ఇస్తున్నది లక్ష్మి, పుచ్చుకుంటున్నది లక్ష్మి అన్న భావనతో వాయినాలు ఇచ్చుకుని పూజ చేస్తారు. కాదు, ఒక సుమంగళి, సుమంగళీత్వానికి సూచనగా అమ్మవారి సౌభాగ్య చిహ్నములైనటువంటి పసుపు రాసుకోవడం, బొట్టు పెట్టుకోవడం, పువ్వులు పెట్టుకోవడం ఇలాంటివి చేస్తారు.
అసలు లోకంలో ఏ ఆడదైనా కోరుకునేది ఏది అంటే ఎప్పుడూ పసుపు కుంకుమలతో ఉండాలని కోరుకుంటుంది. పసుపు కుంకుమలతో ఉండాలని కోరుకున్నప్పటికీ నక్షత్ర రీత్యా గండకాలము అని ఉంటుంది. పురుషుడు ఒక నక్షత్రంలో పుట్టి తీరవలసిందే కదా, కాబట్టి గండకాలం ఉంటుంది. ఇప్పుడు గండకాలంలో ఉన్నటువంటి తన భర్తని కాపాడి తను బ్రతికున్నంతకాలం నిద్ర లేచినప్పుడల్లా భర్త యొక్క ముఖం చూడగలిగినటువంటి అదృష్టం తనకి దక్కాలని ప్రతి ఆడది కోరుకుంటుంది. అలా కోరుకున్నప్పుడు ఎవరిని ఆరాధన చేస్తుంది? సర్వమంగళాస్వరూపిణిగా ఆ అమ్మవారిని పూజ చేస్తుంది. పెళ్లి పీటల మీదకి వెళ్ళి కూర్చునే ముందు గౌరీ తపస్సు అని గౌరీదేవిని పూజ చేస్తుంది. ఎందుకు గౌరిని పూజ చేసి కూర్చుంటుంది పీటల మీద అంటే, అమ్మవారు ఒకానొకప్పుడు పరమశివుడి పక్కకెళ్ళి కూర్చుంది. అసలు ఆయన ఎప్పుడూ ఏమీ అనడు, ఆయన పెద్ద పరిహాసమాడేటటువంటి స్వభావం ఉన్నవాడే కాడు. అటువంటి వాడు చమత్కారంగా నారాయణుని చెల్లెలు నారాయణి కదా, నల్లని వాని చెల్లెలు నల్లగా ఉంటుంది. అందుకని నల్లగా ఉన్న పిల్ల నేను ఇంత తెల్లగా ఉంటాను అనడం కోసమని పరిహాసంగా కాళీ అన్నాడు. ఇలా చూసి కాళీ అంటే ఆవిడికి కోపం వచ్చింది. ఎప్పుడూ భర్త మనస్సులో తన స్థానం ఇంత కూడా జారిపోవడాన్ని ఇష్టపడనటువంటి అమ్మ, ఇన్నాళ్ళకి ఎంత మాట అన్నావయ్యా అంటే నువ్వు తెల్లగా ఉంటావు, నేను కొంచెం నల్లగా ఉంటాననే, అంటే మన ఇద్దరికీ కుదరలేదా ఏ, నీ మనసులో ఏమైనా వెలితి ఉండిపోయిందా ఏ అనుకుందిటే. ఒక్కసారి ఆయన ఎడమ తొడ నుంచి దూకేసి యోగాగ్నిలో ప్రవేశించి పసుపు ఎరుపులతో కూడినటువంటి రంగుతో గౌరవర్ణంలో గౌరీ అయి వచ్చి ఆయన తొడ మీద కూర్చుని, నువ్వు కేవలం తెల్లగా ఉంటావు, నేను చూడు ఎలా ఉన్నాను, ఎంత అందంగా ఉన్నాను అంది. ఖాళీ ఒక్క మాట అన్నందుకే యోగాగ్నిలో ప్రవేశించి మళ్ళీ ఇంత కాంతివంతంగా వచ్చి నా తొడ మీద కూర్చున్నావు అన్నాడు శంకరుడు. ఏమమ్మా, నిన్ను నీ భర్త ఒక్కసారి కాళీ అని పిలిచినంత మాత్రం చేతనే యోగాగ్నిలో దూకి పసుపు ఎరుపులతో కూడినటువంటి గొప్ప కాంతితో మళ్ళీ వచ్చి భర్త తొడ మీద కూర్చుని ఆ ఎంత అందంగా ఉన్నావని మళ్ళీ భర్తతో అనిపించుకుంటే తప్ప నువ్వు శాంతి పొందలేదే. నేను కూడా గృహస్థాశ్రమంలో పెడుతున్నాను, నేను కూడా ఒక పురుషుడికి భార్యని కాబోతున్నాను. అమ్మా, నా జీవితంలో కూడా నా భర్త నుండి ఎప్పుడూ అమర్యాదతో కూడినటువంటి మాట నా చెవిన పడకుండా నా భర్త నిరంతరము నన్ను ప్రేమించేటట్టు నువ్వు ఎలా శంకరుణ్ణి పూజించి అర్ధాంగి స్థానాన్ని పొందావో అలా నేను కూడా ఆయన హృదయ స్థానమును పొందేటట్టు, నేను అలా ప్రవర్తించగలిగేటట్టు నన్ను అనుగ్రహించు అని గౌరీదేవిని పూజ చేసి వెళ్లి పీటల మీద కూర్చుంటుంది.
పిల్లాడు చూడండి, రెండో క్లాస్ చదువుకుంటూ ఉంటాడు పిల్లాడు. రెండో క్లాస్ చదువుకుంటున్న పిల్లాడిని అమ్మ రాత్రి పడుకుని, ఇదేంటే ఆవిడ పెద్ద senior IAS officer, chief secretary to the government of Andhra Pradesh. ఆవిడ పడుకుని ఉండగా ఎవరు మాత్రం లోపలికి వచ్చి చూస్తారు? ఎవరు చూడరు. కొడుకు మాత్రం రెండో క్లాస్ చదువుకుంటున్నాడు. వాడిని పిలిచి, ఎంత అంత పెద్ద అధికారినైతే మాత్రం ఆఫీస్లో పనిచేసే పియ్యని పిలిచి కాసేపు కాళ్ళట్టబోయ్ అంత కదా అమ్మ. ఆవిడ ఏమంటుంది? ఎవరిని పిలుస్తుంది? కొడుకుని పిలుస్తుంది. పిలిచి, ఒరే నాన్న నా కాళ్ళు పట్రా అంటుంది. అని అమ్మ పడుకున్నప్పుడు అమ్మ చీర కొద్దిగా పైకి వెళ్ళింది అనుకోండి, ఆ పిల్లాడు అమ్మ కాళ్ళు పడుతూ పడుతూ, అమ్మా ఏంటమ్మా నీ మోకాళ్ళ మీద ఇక్కడ ఇంత గరుగ్గా అట్ట కట్టేసినట్టుంది ఏంటమ్మా అంటాడు. అలా అడగడంలో పిల్లవాడు అమ్మ యొక్క ఆ మోకాలి చిప్ప మీదున్న గరుకుతనాన్ని చూసి మురిసిపోయి అమాయకత్వంతో ఏమీ తెలియకుండా వాత్సల్యంతో అడుగుతాడా, లేకపోతే అమ్మలో ఆడతనాన్ని చూసి అడుగుతాడా? శంకరులు చెప్పిన ఆ శ్లోకాలలో ఆడతనాన్ని దర్శనం చేయగలిగిన దౌర్భాగ్యుడు ఎవడైనా ఉంటే వాడు రౌరవాది నరకములకు పోతాడు. అది శంకరుల యొక్క దృష్టి. పసిపిల్లవాడై చెప్పుకున్నారు శంకరాచార్యులు వారు ఆ శ్లోకాలు. అందుకని అమ్మా నీ మోకాళ్ళు గరుకెక్కాయమ్మా మా తండ్రికి నమస్కరించి నమస్కరించి అన్నారు. మీకు ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తులకి సృష్టి మొదలకు ఉండేటటువంటి ఉదాహరణ ఒకటి చెప్తాను. అమ్మవారు ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తిగా ఉండడం అంటే పసిపిల్లాడు అమ్మ కడుపులోంచి బయటికి వస్తాడు. వాడికి ఆకలి వేస్తుంది. వాడికి ఏం తెలుసు చెప్పండి? ఏం చేస్తే వాడి కడుపు నిండుతుందో వాడికి ఏమైనా తెలుసా? వాడికి ఏం తెలియదు. వాడికి మాత్రం ఒక్కటి తెలుసు, ఇచ్ఛాశక్తి వాడిలో ఉన్నది. ఆకలేస్తోంది కడుపులో, ఏదో పొయ్యాలి, పొయ్యకపోతే ఇది నిండదు, ఇది నిండకపోతే నాకు బాధగా ఉంది. కానీ భాష వాడికి తెలియదు. వాడిలో ఏదీ లేనితనమని మీరు అనడానికి వీల్లేదు. వాడు ఏడిచాడు, ఆకలేస్తోంది కాబట్టి. అంటే వాడి లోపల కోరికుంది, అందుకని వాడు పాలు కావాలి కాబట్టి ఏడ్చాడు. అమ్మ వచ్చింది, పక్కన పడుకుంది, స్తన్యం ఇచ్చింది. వాడికి తెలుసా అమ్మ స్తన్యాన్ని నోట్లో పెట్టుకుని కుడవడం అనేటటువంటి దాన్ని వాడు ఇంతకుముందు చేయలేదు. మొట్టమొదటిసారి జగత్తులోకి వచ్చినటువంటి శిశువు అమ్మ స్తన్యాన్ని నోట్లో పెట్టుకోవడం కూడా వాడికి చేత కాదు. అమ్మ ఔదార్యం తనే స్తన్యాన్ని పిల్లవాడి నోట్లో పెడుతుంది, పెట్టగలదు. కానీ వాడు స్తన్యాన్ని చప్పరించి పాలని త్రాగేటట్టు అమ్మ చెయ్యగలదా? కానీ వాడు చప్పరించి తాగుతున్నాడు. ఈ జ్ఞానశక్తిని ఎవరిచ్చారు? ఇలా చేస్తే పాలు నా నోట్లోకి వచ్చి నా కడుపు నిండుతాయనే భావన వాడిలోకి జ్ఞానముగా ప్రకాశింపచేసినది జ్ఞానశక్తి. ఈ జ్ఞానం రాగానే వాడు అమ్మ స్తన్యమును చప్పరించి వచ్చిన పాలని త్రాగి కడుపు నింపుకుంటున్నాడు. ఇది క్రియాశక్తి. ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి, ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తిగా చిచ్చక్తి అయినటువంటి ఆ తల్లి సర్వకాలముల యందు మారుతూ ఈ జగత్తుని నడిపిస్తూనే ఉంటుంది. ఇప్పుడు మీరు ఆలోచించండి, మీరు నిద్ర లేచిన దగ్గర నుంచి సుషుప్తిలోకి వెళ్ళిపోయే వరకు కోరికలు పుట్టడం, ఇది ఎలా తీర్చుకుందామని లోపల ఆలోచన చేయడం, దానికోసం మీరు వెళ్ళడం. ఇవాళ సాయంకాలం ఏదో కోటేశ్వరరావు గారు సౌందర్యలహరి చెప్తారటండి, ఆహా సౌందర్యలహరి చెప్తారా, అయ్యో మనం సినిమాకి వెడదాం అనుకున్నాం అనుకుని వద్దు సౌందర్యలహరికే పెడదాం, సినిమా ఏముంది ఉంటుందిట, కాసేపు ఉపన్యాసం విందాం అని భక్తితో మనస్సు లోపల ఒక సంకల్పం చేసుకోవడం, ఒక నిర్ణయానికి రావడం, ఆ తర్వాత క్రియాశక్తి, కాళ్ళు నడిచి రావాలి ఇక్కడికి, అప్పుడే కదా శరీరం వచ్చి కూర్చుంటుంది. ఇచ్ఛాశక్తి జ్ఞానశక్తి క్రియాశక్తి, ఇచ్ఛాశక్తి జ్ఞానశక్తి క్రియాశక్తులుగా మారిపోతున్నటువంటి చిచ్చక్తి ఎవరు? అమ్మవారు. ఆ అమ్మవారు లోపల లేదనుకోండి, ఆ శక్తులన్నీ వెనక్కి వెళ్ళిపోయి ఆత్మలోకి వెళ్ళిపోయాయి అనుకోండి, తాను ఆత్మగా ఉండిపోయాడు అనుకోండి, ఇక బాహ్య ప్రపంచంతో వాడికి ఏమైనా సంబంధం ఉందా? రమణ మహర్షి ఎలా ఆత్మానందాన్ని పొందారో అలా ఆత్మానందంలో స్థితిగతుడై ఉండిపోతాడు. అప్పుడు ఈ శరీరాన్ని తేళ్లు వచ్చి కొరికేసాయి అనుకోండి, జర్రిలు వచ్చి కొరికేసాయి అనుకోండి, వాడికి ఏమైనా తెలుసా? వాడికి ఏం పట్టదు, వాడికి అన్నం అక్కర్లేదు, వాడికి నీళ్ళు అక్కర్లేదు. బయట జగత్తుకి శరీరమునకు ఉన్న సంబంధం తెగిపోతుంది. ఇలా తెగిపోయేటట్టు చేసి శివుడిలోనూ కలుపుతుంది, శివుడు తెలియకుండా జగత్తులోనూ తిప్పుతుంది. రెండు అమ్మవారు చేస్తున్న. అమ్మవారు తెర వేసేసినంత కాలం ఇక్కడే తిరుగుతూ ఉంటాడు. పందిగా తిరుగుతాడు, పిల్లిగా తిరుగుతాడు, కుక్కగా తిరుగుతాడు, నక్కగా తిరుగుతాడు, మనిషిగా తిరుగుతాడు. ఒకనాడు ఆ తల్లికి అనుగ్రహం కలుగుతుంది. ఎన్నాళ్ళు తిరుగుతావురా ఇలాగా? ఒక్కసారి అసలు నువ్వు ఎక్కడి నుంచి వచ్చావో తెలుసా? తిరగడం కాదురా నీ స్థితి, తిరగకుండా ఉండిపోవడం నీ స్థితి అని అమ్మవారు నేర్పుతుంది. ఆ నేర్పిన నాడు ఏం చేస్తుంది? తెర పైకెత్తేస్తుంది. ఎత్తేస్తే ఏమవుతుంది? శివశక్తి ఐక్య రూపిణి లలితాంబిక. వాడు జ్ఞానమును పొంది అయ్యవారిలోకి కలిసిపోతాడు. కలిసిపోయి తానే శివుడై, ఎవరు నువ్వు అంటే శివోహం శివోహం, నేనే శివుడను అని నిర్గుణమైనటువంటి శివుడై తాను చెయ్యవలసినటువంటి పని అన్నది ఒకటి లేక ఆత్మయందు రమిస్తూ ఉండిపోయేటటువంటి మహదానంద స్థితి ఏది ఉన్నదో అదిగో అటువంటి స్థితిని ఈయగలిగినది, ఆ తురీయమును ఈయగలిగినది కూడా అమ్మవారే. అందుకే
కాబట్టి అమ్మ లోలోపి భక్తిమధికం ధృడయన్నరాణాం వక్రోపి దేవి సమతాం నమతాం వితన్వన్. తల్లి నీ చూపులకు శక్తి ఉందమ్మా. ఆ చూపులు వక్రంగా ఉంటాయి. వక్రము అంటే వంకర అని బాహ్యార్థం. పొట్టి చూపులు కలిగిన తల్లి అని ఒక అర్థం. పొట్టి చూపు అంటే ఆవిడ మామూలుగా ఇలా చూశాననుకోండి, నేను ఇలా చూస్తే నిజంగా నాకు అక్కడ అందరూ ఎవరున్నారో ఏమిటో అవన్నీ నా మనసులోకి వెళ్ళాయా? నా మనసులోకి వెళ్ళవు. ఎందుకంటే చాలా మంది కనపడనే కనపడరు, కనపడినా వాళ్ళు ఎవరో నా మనసులోకి వెడుతూ కూర్చున్నారు అనుకోండి, ఇంతమంది వీళ్ళందరూ ఎవరు ఏమిటి అని నేను ఆలోచిస్తే నా మనసులో భగవతి గురించి ఆలోచించకపోతే వాక్య నిర్మాణం ఎలా జరుగుతుంది? లోపల ఆవిడని నేను చూస్తుంటే పైకి చూసినట్టు ఉంటుంది చూపు, కానీ చూపంతా లోపల అమ్మవారిని పట్టుకుని ఉంటేనే కదా అమ్మవారి గురించి వస్తుంది ఉపన్యాసం.
లేదనుకోండి విడిచిపెట్టేసి బయట విషయాలు చూసిందనుకోండి, ఏం జ్ఞాపకానికి వస్తుంది? తెగిపోతుంది అంతే భావధార. లోపల పట్టుకునున్నంతసేపే దాని గురించి వస్తూ ఉంటుంది. అలా అమ్మా ఇలా చూసిన చూపు కన్నా నువ్వు వంకరగా చూసిన చూపుందే, ఆ చూపు సమత్వాన్ని ఇస్తుందమ్మా ఎవరి మీద పడిందో వాడికి. ఇలా చూస్తే సమానంగా సరళ రేఖలో చూసినట్టు ఒకలా, కానీ ఇలా చూసిన చూపు కన్నా ఇలా చూసింది అనుకోండి, వంకర చూపు ఇలా చూసింది, ఇలా చూసిన చూపు ఎవరి మీద చూసిందో వాడికి సమత్వం అబ్బుతుంది. ఏమిటి ఆ మాటకు అర్థం అంటే, ఇలా చూస్తే చూస్తోంది, చూడరా వాడిని సృష్టించాను, వాడికి బుద్ధినిచ్చాను, మనసునిచ్చాను, ఇంద్రియాలు ఇచ్చాను, శరీరం ఇచ్చాను, శాస్త్రం ఇచ్చాను, గురువునిచ్చాను, వాడికి ఏం అక్కర్లేదు, చూడు ఎలా తిరుగుతున్నాడు అని చూస్తుంటుంది. అదే ఇలా చూసింది అనుకోండి, దాని అర్థం ఏమిటి? వీడు పాపం నన్ను నమ్ముకుని నా కోసం అమ్మా అనుగ్రహించమ్మా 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 అని తిరుగుతున్నాడు. వంకర చూపు అంటే ఇలా చూడకుండా ఇలా చూసిన చూపు, ఇలా నిలువుగా సరళ రేఖలో కాకుండా ఇలా అడ్డంగా చూసింది. పరమప్రీతితో చూస్తే పొట్టి చూపు చూస్తారు. ఇక్కడ ఏదో నా మనవడు కూర్చున్నాడు అనుకోండి, వాడిని ఏదో ఉపన్యాసానికి తీసుకొచ్చాను, అకస్మాత్తుగా నాతో వచ్చి వాళ్ళ అమ్మా నాన్న ఎక్కడికో వెళ్ళారనుకోండి, మామయ్యగారు మామయ్య గారు దర్శనం చేసుకొచ్చేస్తామండి అని వాళ్ళు వెళ్ళారు. ఈ సభలోకి రావడానికి అవకాశం లేక అక్కడెక్కడ ఉండిపోయి అన్నారు, ఇక్కడ ఉన్నామని. వీడు ఇక్కడ ఉన్నాడు. వీడు నేను ఉపన్యాసం చెప్తుంటే మెట్టు దిగి ఎక్కడికి వెళ్ళిపోతాడో ఏమిటో. అందుకని నేనేం చేస్తుంటాను, అమాయకుడు తెలీదు, చిన్నతనం, ఎటన్నా వెళ్ళిపోతాడేమో అని అక్కడ కూర్చోబెట్టి ఆ పువ్వులతో ఆడుకోరా అని చెప్తూ చెప్తూ అని చూసుకుంటూ ఉంటాను. ఇలాగా ఇలా చూసుకున్నానంటే అర్థం ఏంటి? ఇలా వంకర చూపు ఇలా చూశానంటే ప్రీతి, వాడు ఉన్నాడో లేడో చూసుకుంటున్నాను. అంటే ప్రయత్నపూర్వకంగా మనస్సు ఎక్కడో ఉండిపోకుండా బయటికి తెచ్చి మరీ అక్కడ చూసుకుంటున్నాను. అంటే వాడు ఉన్నాడా లేడా చూసుకుంటున్నాను. అలా ఆవిడ ఇలా చూసిందంటే ప్రీతి ఎక్కువని గుర్తు. ఇలా ఎవరినైనా ఆవిడ చూసిందనుకోండి, అది ఆ చూపు శక్తి. ఆవిడ ఇలా చూడాలని మనం కోరుకోవాలి. మనం ఎంతసేపు చూశామన్నది కాదు, ఒక్కసారి ఆ తల్లి చూపుల్లో పడితే ఆవిడ ఇలా చూసుకుంటూనే ఉంటుంది మనల్ని. ఇలా చూసిందనుకోండి అంతే, సమత్వం వస్తుంది. సమత్వము అన్న మాటకు అర్థం ఏమిటంటే అన్ని సందర్భముల యందు ఒక్కలా ఉండగలుగుట, అంటే వైరాగ్యం వస్తుంది. ఎప్పుడు? రావలసిన సమయంలో, రాకూడని సమయంలో వస్తుందని నేను చెప్పట్లేదు. ఇలా పెళ్ళవగానే కొంపదీసి చెంగాలమ్మ దగ్గరికి వస్తే వైరాగ్యం వస్తుందని బెంగెట్టుకోకండి. మనవల్ని ముని మనవల్ని కూడా చూసేశాక వస్తుంది. ఎప్పుడు ఇవ్వాలో ఆవిడికి తెలియదండి. అన్నం వండడం ఒకటే అమ్మకి తెలుసా, ఎప్పుడు పెట్టాలో అప్పుడు పెట్టడం కూడా తెలుసా? పని అయిపోవాలని తెల్లవారకట్ట లేచి 5 అయ్యేటప్పటికి అన్నం వండేసి, ఒరే పొద్దున్న ఒకసారి, మధ్యాహ్నం ఒకసారి, సాయంకాలం ఒకసారి ఇన్ని మాటలు పెట్టలేదు రే, 7 అయ్యేటప్పటికి కడుపు నిండా తెలియండి, నేను ఎక్కడికో వెళ్ళిపోతున్నాను, మళ్ళీ రేపు పొద్దున్న వస్తానంటుంది ఏమిటి? వండిన పదార్థం ఏ కాలంలో పెట్టాలో ఆవిడికి తెలుసు, ఏ కాలంలో ఏమి ఇవ్వాలో ఆవిడికి తెలుసు. వైరాగ్యం ఎప్పుడు ఇవ్వాలో ఆవిడికి తెలియదా? వచ్చేస్తుందేమో అని బెంగెట్టుకోవడం ఎందుకు? అలా అక్కర్లేని బెంగ అక్కర్లేదు. అది ఎప్పుడు రావాలో అప్పుడు ఆవిడిస్తుంది.